గుప్త నిధుల మర్మం. స్థలం రాయలసీమలోని ఓ పాత గ్రామం జంగలపల్లి. నాయకుడు రామ్ చరిత్ర అధ్యయనంలో ఆసక్తి ఉన్న యువకుడు. రామ్ అనే యువకుడు చరిత్ర మరియు పురాతన నిధుల మీద గల ఆసక్తితో గడిపేవాడు. ఒకరోజు అతనికి తాతగారు రాసిన పాత డైరీ దొరికింది. అందులో ఈ విధంగా వ్రాసి ఉంది. గ్రేటర్ దేన్ జంగలపల్లి గ్రామ శివారులో ఉన్న గుహల్లో ఒకటి లోపల బుగ్గపల్లి రాజుల నిధులు గోప్యంగా దాచబడ్డాయి. కాని ఆ గుహను రక్షించేది ఓ శాపగ్రస్త విగ్రహం. ఈ వాక్యాలు రామ్ మనసులో కుతూహలాన్ని రేపాయి. తాను ఆ నిధులను కనుగొనాలని నిర్ణయించుకున్నాడు. ఒకటి. ప్రయాణ ప్రారంభం. రామ్ తన మిత్రుడు శివతో కలిసి ఆ గ్రామానికి బయలుదేరాడు. అక్కడి వృద్ధుల దగ్గర తెలుసుకుంటే బంగారు గుహ అనే ప్రాంతం గురించి చెబుతారు. కాని ఎవరూ అక్కడికి వెళ్లాలని ఆసక్తి చూపించరు, ఎందుకంటే గతంలో వెళ్ళినవాళ్లు తిరిగి రాలేదు. రెండు. రహస్య గుహలోకి ప్రవేశం. రామ్, శివ ఒక పాత పటాన్ని ఆధారంగా తీసుకుని ఆ గుహలోకి అడుగుపెడతారు. లోపల గోడల మీద పురాతన శిల్పాలు, సంకేతాలు కనిపిస్తాయి. ఒక్కొక్కటి చదువుతూ వారు లోతుల్లోకి వెళ్తారు. మూడు. శాపగ్రస్త విగ్రహం. ఒక చోట ఓ బలమైన తాళం వేసిన ద్వారం. పక్కనే ఒక విగ్రహం ఉంది, అర్థమయ్యేలా శాసనమొకటి. గ్రేటర్ దేన్ నిజాయితీ గలవారికే నిధి ప్రసాదం. స్వార్థంతో వచ్చినవారికి మరణమే. రామ్ చేతిలో తాత డైరీలో వ్రాసిన మంత్రాన్ని జపిస్తే తలుపు నెమ్మదిగా తెరుచుకుంటుంది. నాలుగు. నిధి ప్రత్యక్షం. లోపల బంగారపు నాణేల సంచులు, వజ్రాలు, పురాతన ఆయుధాలు ఉన్నాయి. కాని అవి తీసుకెళ్లే ముందు మళ్లీ ఆ విగ్రహం మాట్లాడుతుంది. గ్రేటర్ దేన్ ఈ నిధిని ప్రజల శ్రేయస్సు కోసం ఉపయోగించగలవాడే తీసుకెళ్లగలడు. రామ్ నిధిని ప్రభుత్వానికి అప్పగించాలనుకుంటాడు. చివరికి ఆ నిధిని పురావస్తు శాఖకి అప్పగిస్తాడు. అతనికి పేరు, ప్రతిష్ఠ లభిస్తాయి. కాని అతను తన మిత్రుడు శివతో కలిసి చిన్న పాఠశాల స్థాపించి గ్రామపు పిల్లలకు విద్య అందించేందుకు నిధిని ఉపయోగిస్తాడు.